హాయ్ అండి అందరికీ, welcome back our channel K S S farms. So ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. అయితే వాళ్ళ టాపిక్ వచ్చేసరికి మీకు వీడియోలో కనిపిస్తున్న ఈ కాకిపెట్ట అనేది ఎగ్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. అలాగే దీంతోపాటు ఇంకొక రెండు పెట్టలు కూడా ఎగ్స్ అయితే స్టార్ట్ చేసినాయి, గుడ్లు పెట్టడం అయితే స్టార్ట్ చేసినాయి. అలాగే ఈ పెట్టలు మొత్తం ఒక ఐదు పెట్టలు మీరు లాస్ట్ వీడియోలో అయితే చూసుంటారు. ఈ ఐదు పెట్టలకి మనం కారు కోడి పుంజుని అయితే బ్రీడర్గా అయితే వేయడం జరిగింది. బ్రీడర్ అన్న అవసరం లేదనుకో, జస్ట్ ఒక క్రాసింగ్ కోసం ఆ పుంజుని అయితే వేయడం జరిగింది అనమాట. అలాగే ఈ పెట్టలకి మనం ఏం చేసామంటే ఒక డ్రమ్ అయితే సెట్ చేసి పెట్టాము, ఇందులో ఎగ్స్ పెడతాయని. సో వాటికి ఆ డ్రమ్ నచ్చలేనట్టుంది, ప్లేస్ నచ్చలేదు సంథింగ్ ఏదో మొత్తానికైతే ఈ మూలకు వచ్చి అయితే గుడ్లు అయితే పెట్టడం జరిగింది అనమాట. మీరైతే వీడియోలో చూసుకోవచ్చండి. ఇవన్నీ ప్యూర్ నాటుకోడి పెట్టలు అనమాట, మన ఇంటి దగ్గర పెంచుకునే ఏజెన్సీ నుంచి అయితే మనం చిన్నపిల్లలు అప్పుడే తీ తీసుకురావడం జరిగింది. సో వీటిని అయితే ఇప్పుడు ఎగ్స్ అన్నది మనకి స్టార్ట్ చేసినాయి అనమాట, ఒక మూడు పెట్టలు. సో మనం ఏమనుకుంటున్నామంటే ఈ గుడ్లని మనం ఫస్ట్ అయితే మీట్ పర్పస్ కింద లెక్కేసాము. అయితే ఈ గుడ్లను మనం ఎగ్స్ సేల్ చేద్దామా, లేదంటే ఈ గుడ్లతో మనం పిల్లలు తీపిచ్చి వన్ మంత్ టూ మంత్స్ పిల్లలు సేల్ చేద్దామా అన్నది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు చేపిద్దాము అంటే ఈ పెట్టెలతోటి మట్టెట్టి పిల్లలు చేసి వన్ అండ్ వన్ ఆర్ two మంత్స్లో సేల్ చేద్దాం, లేదు ఎగ్స్ సేల్ చేద్దాం అంటే కనుక ఎగ్స్ అయితే సేల్ చేద్దాం. సో మన దగ్గర ఎంతవరకు ఒక పది గుడ్లు వస్తే పది, ఒక ఇరవై వస్తే ఇరవై, వాటిని మాత్రమే డిపెండ్ అయ్యి సేలింగ్ అయితే చేద్దాము. లేదు పిల్లలు అయితే పిల్లలు చేపిద్దాం అనమాట. మనకైతే స్పేస్ కూడా బాగానే ఉంది, ఈ పిల్లలు ఈ పెట్టలు తిరగడానికి గట్టా బాగానే ఉందన్నమాట. సో ఏం చేద్దాం అన్నది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే పుంజు అయితే చూశారు కదా ఎంత క్యూట్గా ఉందో, కురసగా పెద్ద ఈ పెట్టలకి పుంజులకి అయితే మనకి.